హాయ్ అండి, welcome to Chamu's kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ కొబ్బరి టమాటా పచ్చడి అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు రెండు చెక్కలు మీడియం సైజ్ తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కారానికి తగినన్ని, ఒక కొత్తిమీర కట్ట, టమాటాలు తీసుకున్నాను, ఒక ఏడు వరకు తీసుకున్నాను. ఇలా పండు టమాటాలు తీసుకోవాలి, లేకపోతే ఏవైనా వేసుకోవచ్చండి. వెల్లుల్లిపాయ ఒకటి, జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నాను. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఇంగువ. ఇప్పుడు బాండి పెట్టుకున్నాను. టమాటాలు వేసేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మీకు కారానికి తగినన్ని వేసుకోండి, ఇన్నని లేదు అన్నీ అని లేదండి. ఇలా మగ్గ పెట్టుకుని ఒక్క కొంచెం అంత చింతపండు వేసుకోండి. మరి వేసుకోకపోతే బాగోదు కదా. ఆ ప్లేస్లో నిమ్మకాయ అయినా పిండుకోవచ్చండి. మంచిగా తాలింపు అయిపోయిన తర్వాత నిమ్మకాయ పిండుకున్నా బాగుంటుంది. ఇప్పుడు జార్లో కొబ్బరి ముక్కలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ పచ్చి వేసుకోవాలండి. వెల్లుల్లిపాయని జీలకర్ర అని అప్పుడు బాగుంటుంది. వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా వచ్చిన తర్వాత అప్పుడు మగ్గబెట్టుకున్నాం కదా టమాటాలు, పచ్చిమిరపకాయలు అవి వేసేసుకుని సాల్ట్ తగినంత, పసుపు అంటే మరి తెల్లగా ఉంటుంది, పసుపు వేసుకుంటే అందంగా కనిపిస్తుందని పసుపు అండి. వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. కొత్తిమీర వేసుకుని మిక్సీ పట్టేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. మినపప్పు, వెల్లుల్లిపాయ వేసుకున్నాము, కరివేపాకు, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు అన్నీ కూడా వేసేసుకుని మంచిగా దోరగా వచ్చే వరకు వేపుకోవాలండి. ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేసుకుంటే చట్ పచ్చళ్ళలో చాలా బాగుంటుంది. ఇలా మగ్గం పెట్టుకోవాలి, మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు పచ్చళ్ళలో ఈ తాలింపు వేసేసుకుని మంచిగా కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ ఉంటుందండి. వీడియో అంతా చూడండి, అప్పుడే కదా నా వంట సంగతి మీకు తెలుస్తుందండి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి, ప్లీజ్ రిక్వెస్ట్.